Welcome to News Hunt Nidadavole. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక ఎలక్ట్రికల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నిడదవోలు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడం తక్షణం ఆపివేయాలని, అదానీ సంస్థలతో విద్యుత్ ఒప్పందాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని కోరుతూ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టియు సహాయ కార్యదర్శి ఏమని గ్రీష్మకుమార్ సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరిగల అరుణకుమారి, రాష్ట్ర కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ, జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ అగర్వాల్ హీరాలాల్, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు భావన రమేష్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పిచ్చేటి కోటేశ్వరరావు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మహమ్మద్ అన్వర్ ఖాన్, నియోజకవర్గ ఎస్సీ విభాగం అధ్యక్షులు కాకి కిషోర్, పట్టణ ఎస్సీ విభాగం అధ్యక్షులు పుచ్చకాయల వరప్రసాద్, పట్టణ మైనారిటీ విభాగం అధ్యక్షులు షేక్ నాగూర్, మహిళా నాయకురాలు దారపురెడ్డి సుజాత మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లని. పోరాడదాం స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా. పోరాడదాం స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లని. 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 రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరం భద్రం దొర, నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్మార్ట్ మీటర్లు అని చెప్పి కరెంట్ మీటర్లు బిగించేస్తున్నారు ప్రతి ఇంటికి. అది పడటం వల్ల సామాన్య మానవులకి, మధ్యతరగతి కుటుంబాలకి, పేద రైతులకి, పేద ప్రజలకి అందరికీ కూడా దానివల్ల చాలా ఇబ్బంది అండి. ఎందుకనంటే కరెంట్ అన్నది మనకు అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకుంటామండి. అంతేగాని దాన్ని మూడు కేటగిరీలుగా చేసి పొద్దున్న ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు. ఏంటండి ఇది? కూరగాయల ధర గంట వరకు మారిపోయినట్టు. దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. తగు చర్యలు తీసుకొని ఈ స్మార్ట్ మీటర్లు వెంటనే ఆపేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కూటమి గవర్నమెంట్ కానీ, బీజేపీ గవర్నమెంట్ కానీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నామండి. ముఖ్యంగా పార్లమెంట్లో ఆమోదం పొందాలి, ఏ బిల్లు అయినా పాస్ అవ్వాలండి. పార్లమెంట్లో బిల్లు ఆమోదం జరగదా, కానీ వర్కులు జరిగిపోతున్నాయి. ఏంటంటే దుర్మార్గ చర్య? వెంటనే కఠిన చర్యలు తీసుకుని ఆపాలని చెప్పి మేము గవర్నమెంట్ తీవ్రంగా ఖండిస్తామండి కాంగ్రెస్ పార్టీ తరఫున. రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఎలాగో ప్రధానమంత్రి అవుతారు. ఆయన ఆలోచనలు బడుగు బలహీన వర్గాల వారికి చేకూరేలాగా ఉంటాయని ఆయన రాక కోసం దేశ ప్రజలందరూ చూస్తారని చెప్పి మేము భావిస్తున్నామండి. ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి శర్మారెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కావాలని, పేద ప్రజల బడుగు బలహీన వర్గాలు కూడా ఇందిరమ్మ రాజ్యం ఇంటింటి స్వరాజ్యం అన్న నానుడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నామండి. ఈ స్మార్ట్ మీటర్ల మీద రాబోయే రోజుల్లో మేము ఇంకా తీవ్రంగా ఉధృతం చేస్తామని చెప్పి మీరు రేపు నుంచే యాక్షన్ తీసుకుని ఈ స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని, ఆదని లాంటి గొప్ప గొప్ప వాళ్ళే కాకుండా అది ఇలాంటి ప్రాసెస్ ఆపాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని ఖండిస్తున్నామండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లు వెంటనే ఆపకపోతే కనుక మేము రానున్న రోజుల్లో ఈ వికృతం చేస్తామని ఈరోజు ఎలక్ట్రికల్ డిఈ గారి ఆఫీస్ దగ్గర నిరాదీక్ష చేస్తామండి.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇవాళ సెకండ్ సాటర్డే అంట, ఇక డిఈ గారు రాలేదండి. ఆయన వచ్చిన తర్వాత మేము వివరణ ఇస్తామని ఆయనకి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తామండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శర్మారెడ్డి గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి. రద్దు చేయాలి. స్మార్ట్ ఛార్జీలని పోరాడదాం. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఈరోజు నిడదవోలు ఎలక్ట్రికల్ డిగ్రీ కార్యాలయం ముందర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గృహ జాతీయులకి స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి దీక్షా శిబిరానికి ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమాఖ్య తరఫున మేము సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకే కాదు దేశ ప్రజానికానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 2014 సంవత్సరంలో భారతదేశంలో అధికారంలోకి వచ్చింది మోడీ, అమిత్ షా అని చెప్పేసి అందరూ భావిస్తా ఉన్నారు. కానీ వాస్తవంలో అధికారంలోకి వచ్చింది ఎందుకంటే 2014 నుండి ఇప్పటిదాకా కూడా దేశ ప్రజల సంక్షేమం కోరి ఏ చర్య కూడా కేంద్రం మోడీ కానీ అమిత్ షా కానీ అమలు చేయలేదు. అన్నీ కూడా అంబానీ, అదానీల జేబులు నింపడానికి మాత్రమే మొత్తాన్ని తీసుకొచ్చి విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే స్మార్ట్ మీటర్ల విధానం అనే దాన్ని భారతదేశంలో అమల్లోకి తీసుకొచ్చారు. స్మార్ట్ మీటర్లు వాస్తవంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాదు. ఈ అదానీ కంపెనీ తయారు ఎలక్ట్రానిక్స్ డివైస్. మరి ఇప్పటిదాకా అమలు ఇప్పుడు ప్రతి ఇంటికి షాప్కి ఏదైతే డిజిటల్ మీటర్లు అని చెప్పేసి అని ప్రజల దగ్గర డబ్బులు అక్కడ అమర్చారో అవి పనిచేయట్లేదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నీవు కొత్తగా ఈ అదానీ మీటర్లు ఎందుకు బిగిస్తా ఉన్నాం అని ప్రశ్నిస్తా ఉన్నాం. దీని వెనుక ప్రభుత్వాల యొక్క లాలూచి ఏంటి, వాళ్ళ వెనకాల కుట్రలు ఏంటి, వాళ్ళ దగ్గర మేము తీసుకున్నటువంటి ఉడుపుల చరిత్ర ఏంటి అనేటువంటిది బయట పెట్టిన తర్వాత ఈ విధానాలు అమలు చేయమని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్మార్ట్ మీటర్లు అంటే ఈ దేశ ప్రజల నెత్తి మీద రేపు పొద్దున తాండవం ఆడేటువంటి ధనిక రాక్షసి విద్యుత్ కీడలు. ఎందుకంటే ఈ రోజున ప్రతి జేబులోనూ అంబానీ గారు దూరి కూర్చున్నాడు. ప్రతి ఇంటిలో జేబుకి, ప్రతి తండ్రి జేబుకి, ప్రతి తల్లి జేబుకి అంబానీ గారు తన ఫోన్ ద్వారా మన జేబులకు చిల్లు పెడతా ఉన్నాడు. అదే రకంగా అదానీ గారిని ఈ రోజున మన ఇళ్లలోకి చూర్చాలనేటువంటి ఉద్దేశంతో మోడీ, అమిత్ షా ఇద్దరూ కలిసి స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చారు. ఇతరులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజెప్పారు, స్మార్ట్ మీటర్లు అనేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజలకి ఆర్థిక భారాన్ని మోపుతాయని చెప్పేసి. ఖచ్చితంగా వాస్తవంగా జరగబోయేది అదే. ఇప్పుడు దాకా గత ప్రభుత్వాలు ఏదైతే సబ్సిడీ అని ప్రకటించి ప్రజలకి విద్యుత్ బిల్లుల్లో కొంచెం ఊరటనిచ్చారో, ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు ప్రపంచ బ్యాంక్ ఆదేశానికి అనుగుణంగా గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి సబ్సిడీని ట్రూఅప్ ఛార్జీల పేరిట ఇప్పుడు వసూలు చేసుకుంటున్నటువంటి విధానం చాలా దుర్మార్గమైనటువంటిది. మీరు సబ్సిడీలు ఇచ్చి ప్రజల సంక్షేమ ఆలోచన చేయగలిగితే చేయండి, అది చేయట్లేదు సరికదా. గత ప్రభుత్వాలు సబ్సిడీగా ఇచ్చినటువంటి దాన్ని ట్రూఅప్ ఛార్జీలు, యూజర్ ఛార్జీల పేరిట వసూలు చేసే అధికారం మీకు ఎవరిచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. 2024లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చే ముందర ఆయన ఒకటే ప్రకటన చేశాడు, మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పేసి అని. బషీర్బాగ్ లో జరిగిన ఉద్యమాన్ని మాకు గుర్తుంది. అలాంటి ఉద్యమం భారతదేశంలో మరోసారి రాకుండా మేము చూస్తామని చెప్పేసి అని విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చాడు. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ బ్యాంకు చేతగాడిగా ఆంధ్ర రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలని ఎత్తివేసినటువంటి చరిత్ర కలిగినటువంటి వాడు. అదే రకంగా ఇప్పుడు విద్యుత్పరమైనటువంటి సబ్సిడీలను ఎత్తేసి దీన్ని కూడా ఏదైతే మోడీ దగ్గర నుంచి, కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవడం కోసం వాళ్ళ కాళ్ల ముందర బేరగాడిగా మారి, ప్రపంచ బ్యాంకు చేతిగాడిగా మారి, ప్రపంచ బ్యాంక్ విధానాలు అమలు చేస్తా స్మార్ట్ మీటర్లకి దాని అవకాశం ఇచ్చాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము ఉంటే ప్రశ్నిస్తా ఉన్నాం, నీవు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేశావు? ఏ స్మార్ట్ మీటర్లని మీరు వ్యతిరేకించారా లేదా? రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ, ట్రూఅప్ ఛార్జీలను వ్యతిరేకిస్తా ప్రజలు తిరగబడండి అని చెప్పి మీరు ఇచ్చిన పిలుపు ఈ రోజు ఏమైంది? దాన్ని గాల్లో కలిపేస్తారని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా మేము లోకేష్ గారు గతంలో ఏదైతే ప్రకటన చేశాడో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, అదే ప్రకటన మేము మరొకసారి లోకేష్ గుర్తు చేస్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్లని ధ్వంసం చేయమని, బద్దలు కొట్టమని చెప్పి లోకేష్ గారు పిలుపునిచ్చారు. ఈ పిలుపుని తిరిగి ఇదే రోజు మేము ప్రజానీకాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మేము మీ సూత్రాలకు విరుద్ధంగా ఏం ప్రయాణం చేయటంలా. మీరు ప్రతిపక్షంలో ఉండగా ఏ విధానాలు, ఏ నినాదాలు ఇచ్చారో ఆ నినాదాన్ని ప్రజల్ని ఇమ్మని చెప్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చేటువంటి వాళ్ళని మీరు నిలదీసి ప్రశ్నించండి. ఎందుకంటే మీరు వచ్చేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, అదానీ ఉద్యోగులు.
మీరు మీకు అధికారం ఏముందని చెప్పి మీరు ప్రజలారా మీరు ప్రశ్నించండి. ఈ స్మార్ట్ మీటర్ని గతంలో లోకేష్ పిలుపునిచ్చిన విధంగా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్మార్ట్ మీటర్లు గుంజుకొని దాన్ని ధ్వంసం చేయమని చెప్పేసి అని కూడా ప్రజానీకానికి పిలుపునిస్తా. తక్షణమే స్మార్ట్ మీటర్ని ఉపసంహరించాలని చెప్పేసి అని ట్రూ అప్ ఛార్జీల పేరుట, యూజర్ ఛార్జీల పేరిట మీరు ఏదైతే అధిక వసూళ్లకి 15,000 కోట్ల రూపాయలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుంచి కూటమి ప్రభుత్వం లాక్కోవాలని చూస్తా ఉందో వాటన్నింటినీ తక్షణం ఆపివేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రజా వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. బషీర్బాగ్ ఉద్యమం లాంటిది మరొకసారి ఆంధ్రప్రదేశ్ లో ఉవ్వెత్తున ఎత్తుకొట్టడానికి కాంగ్రెస్ పార్టీయే కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు, విప్లవ పార్టీలు, పెద్ద ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఇక్కడ ఉద్యమానికి ప్రారంభం చేస్తాయని చెప్పేసి దానికి కాంగ్రెస్ పార్టీ ప్రారంభించినటువంటి ఉద్యమం ఈ రోజు నాందిగా ఉందని చెప్పేసి సందర్భంగా ప్రకటన చేస్తా. తక్షణమే ట్రూ అప్ ఛార్జ్ చెప్పి స్మార్ట్ మీటర్ ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. సురేష్ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య, ఉమ్మడి పశ్చిమ గోదావరి.